నమస్తే and welcome to Hit TV. Rashmika Mandanna ఈ పేరు కంటే నేషనల్ క్రష్ అని చెప్తే చాలా మంది త్వరగా గుర్తుపడతారు. పుష్ప సినిమాతో ఒక్కసారిగా పాన్ ఇండియా లెవెల్లో తానేంటో నిరూపించుకుంది ఈ భామ. ఆ తర్వాత బాలీవుడ్ యాక్టర్ రణబీర్ కపూర్ సరసన యానిమల్ సినిమాతో కుర్రకారుకు నిద్ర లేకుండా చేసింది. ఇకపోతే రష్మిక సినిమా పరంగా మాత్రమే కాకుండా నిజ జీవితంలో కూడా ఎంతో చలాకీగా, యాక్టివ్ గా ఉంటూ అందరినీ సంతోషంగా ఉంచుతుంది. ఇకపోతే నేడు కేరళలో జరిగిన ఓ ఈవెంట్ కు రష్మిక హాజరైంది. సినీ అభిమానులు ఆమెను చూసేందుకు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఈ ఈవెంట్ లో రష్మిక చీర కట్టుకుని మరీ అదిరిపోయే డాన్స్ చేసింది. తాను హీరోయిన్ గా నటించిన వారసుడు సినిమాలోని రంజితమే పాటకు ఆకుపచ్చ చీర కట్టుకుని క్యూట్ ఎక్స్ప్రెషన్స్ తో ఆమె స్టెప్పులు వేసింది. దీంతో అక్కడ ఉన్న వారందరూ ఈలలు కేకలతో రెచ్చిపోయారు. దీంతో ఈ డాన్స్ వీడియో ప్రస్తుతం సామాజిక మాధ్యమాలలో వైరల్ గా మారింది. నిజానికి రష్మిక మలయాళంలో ఒక సినిమా కూడా చేయలేదు. కానీ అక్కడ అల్లు అర్జున్ అభిమానులు చాలా మంది ఉన్నారు కాబట్టి పుష్ప సినిమా ద్వారా ఆమెకి కూడా అక్కడ చాలా మంది అభిమానులు ఏర్పడ్డారు. పుష్ప సీక్వెల్ సినిమాలో నటిస్తున్న సంగతి తెలిసిందే. పుష్ప 2 సినిమా ప్రపంచ వ్యాప్తంగా డిసెంబర్ 6న విడుదల కాబోతోంది. ఇంకా పుష్ప 2 తో పాటు lady oriented mystery thriller the girlfriend లో కూడా నటిస్తోంది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.